అన్ని రకాల వస్త్రాలపై అప్ టు 70% డిస్కౌంట్.
కర్నూలు జిల్లా మంత్రాలయం దగ్గర తుంగభద్ర నదిలో పుణ్యస్నానాలకు వెళ్లి ముగ్గురు యువకులు గల్లంతయ్యారు. కర్ణాటక నుంచి వచ్చిన స్నేహితుల బృందంలో ముగ్గురు గల్లంతయ్యారు. వెంటనే రెస్క్యూ టీం సహాయక చర్యలు చేపట్టాయి. కానీ జోరుగా వర్షం కురుస్తుండటంతో సహాయక చర్యలకు ఆటంకం వాటిల్లింది. రాఘవేంద్ర స్వామి దర్శనానికి వచ్చిన ఏడుగురు స్నేహితుల్లో ముగ్గురు నదిలో మునిగిపోవడంతో మిగిలిన ఫ్రెండ్స్ టెన్షన్ పడుతున్నారు. కర్నూలు జిల్లా మంత్రాలయం దగ్గర తుంగభద్ర నదిలో పుణ్యస్నానాలకు వెళ్లి ముగ్గురు యువకులు గల్లంతయ్యారు. కర్ణాటక నుంచి వచ్చిన స్నేహితుల బృందంలో ముగ్గురు గల్లంతయ్యారు. వెంటనే రెస్క్యూ టీం సహాయక చర్యలు చేపట్టాయి. కానీ జోరుగా వర్షం కురుస్తుండటంతో సహాయక చర్యలకు ఆటంకం వాటిల్లింది. రాఘవేంద్ర స్వామి దర్శనానికి వచ్చిన ఏడుగురు స్నేహితుల్లో ముగ్గురు నదిలో మునిగిపోవడంతో మిగిలిన ఫ్రెండ్స్ టెన్షన్ పడుతున్నారు.
విషయం తెలుసా?